Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంఠత వాక్యం, వీక్లీ క్విజ్ నోట్ చేసుకునండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తేసు ప్రభువా, నీ నామంనకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. నీ సన్నిధి భాగ్యం మాకిచ్చి నీ కృపలో నడిపించుచున్నందుకై నీకే వందనములు ప్రభువా. నీ పరిశుద్ధ వాక్యము ద్వారా మమ్మను తాకి నీ ఆత్మతో సంధించండి. మా హృదయమును తెరచి జ్ఞాన వివేకములను మాకు నేర్పించండి. నీ వాక్యానుసారముగా జీవించు కృప మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు ఇరవై ఎనిమిది మొదటి నుండి పది వచనముల వరకు. సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి రెండు. ఎవడనో తరుమకుండానే దుష్టుడు పారిపోవును. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు. దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు. బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును. సొదొమ మనుష్యులను దుష్టులకు సాదృశ్యముగా బైబిల్ సూచిస్తున్నది. వారు బలాత్కారులుగాను వ్యభిచారులుగాను దుష్టులునై ఉన్నారు. దుష్టులకు నెమ్మది ఉండదని వాక్యం. దుష్టులు ఎవరూ తరమకుండానే గాలి చెదరగొట్టు పుట్టువలే అస్థిరులుగా చెదరిపోతారు. కీర్తన పన్నెండు ఎనిమిది. దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువలేరు. నీతిమంతులు యథార్థ మార్గములలో నడుస్తూ సింహం వలె ధైర్యంగా ఉంటారు. ఏ దేశంలో అయితే అవినీతి, లంచగొండితనము ఎక్కువగా ప్రబలుతాయో ఆ దేశంలో అల్లరులు, అరాచకాలు చోటు చేసుకుంటాయి. ఆ దేశ శాంతి భద్రతలను అదుపులో ఉంచుటకు అనేక మంది అధికారులు అవసరమవుతారు. బుద్ధి వివేకములను కలిగి నీతి న్యాయములను అనుసరించేవారు ఆ దేశములో అధికారులుగా ఎంపిక చేయబడి వారి నమ్మకత్వాన్ని బట్టి స్థిరపరచబడతారు. సామెతలు ఇరవై ఎనిమిది మూడు. బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకొని పో వానతో సమానుడు.
బీదలను బాధించు దరిద్రుడు అంటే అతడు లోభి అని అర్థం. లోభత్వము అనే దుర్గుణము బైబిల్ ప్రకారము శాపగ్రస్తము. లోభి కష్టపడి సంపాదించిన దాన్ని తగిన విధముగా ఖర్చు పెట్టడు. తాను తినడు, ఇతరులకు పెట్టడు. తన ఇంటి వారిని బాధ పెడతాడు. వారు తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి తమను తాము పొగడుకుంటారు. వారు ధనము కూర్చుకుందరు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదని వాక్యం సెలవిస్తుంది. ఇట్టివాడే బీదలను బాధించు దరిద్రుడు. తాను కూడబెట్టినవన్నీ వానికిని మరి ఎవనికిని ఉపయోగపడకుండా కొట్టుకొని పో వాన వరదలతో లోభి సమానమైన వాడు. యోబు ఇరవై ఏడు పంతొమ్మిది. వారు ధనము గలవారై పండుకొందురు గాని మరలా లేవరు, కన్నులు తెరవగానే లేకపోదురు. ఇట్టి నిజ సంఘటనలు ఎన్నో చూస్తూ ఉన్నాము. సామెతలు ఇరవై ఎనిమిది నాలుగు ఐదు. ధర్మశాస్త్రమును త్రోసివేయువారు దుష్టులను పొగడుచుందురు. ధర్మశాస్త్రమును అనుసరించువారు వారితో పోరాడుదురు. దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు. యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. భక్తిహీనులు మూఢత్వముతో ధర్మశాస్త్రమును తిరస్కరించి త్రోసివేస్తారు. వారు అన్యాయమును న్యాయముగా, న్యాయమును అన్యాయముగా మార్చి తీర్పు తీరుస్తారు. నీతిమంతుల వ్యాజ్యములో న్యాయమును తారుమారు చేసి వారిని బాధలకు గురి చేస్తారు. వీరు కూటసాక్షులుగా లాభాపేక్షతో దుష్టుల పక్షంగా న్యాయం తీర్చి వారిని పొగడతారు. ధర్మశాస్త్రం అనుసరించి వారు దుష్టత్వమును ఎదిరించి దుష్టులతో పోరాడతారు. దుష్టులు యథార్థత, నీతి, న్యాయములను గ్రహింపరు. యెహోవాను ఆశ్రయించువారు ఆత్మ జ్ఞానముతో అన్ని విషయాలను గ్రహిస్తారు. సామెతలు ఇరవై ఎనిమిది ఆరు. వంచకుడై ధనము సంపాదించిన వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. కొందరు దురాశల చేత ఈడ్వబడుతూ ధనాపేక్ష కలవారై ఇతరులను వంచనకు గురి చేసి అన్యాక్రాంతముగా ధనమును సంపాదిస్తారు. ధనాపేక్ష అనే దురాశ విగ్రహారాధన అని దానిని చంపివేయమని అపొస్తలుడైన పౌలు కొలస్సీ సంఘాన్ని హెచ్చరించాడు. వంచనతో సంపాదించిన ధనము వారిని అనేక బాధలకు గురి చేసి పక్షిరాజు వలె రెక్కలు ధరించి ఎగిరిపోతుంది. సామెతలు పదమూడు పదకొండు. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును. కాబట్టి ఐశ్వర్యమును పొందుటకు ప్రయాసపడకూడదు. కష్టము చేసి కూర్చుకునివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. కీర్తన అరవై రెండు పది. బలాత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి అని వాక్యం హెచ్చరిస్తుంది. నీవు దరిద్రుడవై ఉండి నీతి న్యాయములతో సంపాదించినది దీవెనకరముగా ఉంటుంది. సామెతలు ఇరవై ఎనిమిది ఏడు.
ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు, తుంటరుల సహవాసం చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. ప్రతిదినము దేవుని ఉపదేశము సన్నిధి కొరకు కాచుకొని కనిపెట్టుకొని ఉండి ఆయన సందేశమును పొందుకునే ధన్యతను సంపాదించుకోవాలి. దేవుని ఉపదేశములను గైకొంటే కయీను మార్గం వంటి తప్పు మార్గములన్నీ నీకు అసహ్యంగా కనబడతాయి. పాపాన్ని అసహ్యించుకొని బుద్ధిగల కుమారునిగా మార్చబడతావు. దేవుని ఉపదేశములను గైకొనని వాడు అపహాసకుడుగా తుంటరులతో సహవాసం చేస్తూ తల్లిదండ్రులకు మనోవేదన కలుగు చేస్తాడు, తల్లిదండ్రులకు అపకీర్తి తెస్తాడు. ఉపదేశమును అనుసరించి నడుచుకొనుట దేవుని వరమని వాక్యం తెలియజేస్తుంది. సామెతలు ఇరవై ఎనిమిది ఎనిమిది. వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకునివాడు దరిద్రులను కరుణించువాని కొరకు దాన్ని కూడబెట్టెను. ద్రవ్యమును వడ్డీకిచ్చుట, లంచము పుచ్చుకొనుట, మాట ఇచ్చి తప్పిపోవుట ఇవన్నీ దేవునికి అసహ్యమైన కార్యములు. ఇలా సంపాదించి కూడబెట్టిన ఆస్తి కష్ట సమయాలలో వారికి అక్కరకు రాదు. నిర్గమ ఇరవై మూడు ఎనిమిది. లంచము దృష్టి గలవానికి గ్రుడ్డితనము కలుగు చేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును. దుర్లాభమును అపేక్షించువారు అధిక ధరలకు విక్రయించుట, కూటసాక్షులుగా మారి లంచములు పుచ్చుకొనుట, న్యాయమును త్రిప్పివేయుట చేస్తారు. ధనాపేక్షకుల అక్రమార్జన దీనులను దరిద్రులను కరుణించే వారి కొరకు ఉపయోగింపబడునని దేవుని వాక్యము తేటగా తెలియజేస్తుంది. సామెతలు ఇరవై ఎనిమిది తొమ్మిది. ధర్మశాస్త్రం వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. వాక్యము చదవకుండా, వినకుండా, క్రైస్తవ సమాజంలో పాల్గొనకుండా, ఏ నిబంధనను పాటించకుండా నేను ఇంట్లో ఎంతో ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాను అని అంటే అది అక్రమము, వాక్యానుసారము కాదు. అట్టి ప్రార్థన దేవునికి అసహ్యము. నీవు బంధకములలో ఉండి సన్నిధికి నీవు వెళ్ళే అవకాశములు లేక కుమిలిపోతూ ఇంట్లోనే దేవుని సన్నిధిని ఏర్పాటు చేసుకుని ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవునికి ఆనందకరము. ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలాన్ని నీవు అనుభవిస్తావు. అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండి అని, నీ ప్రార్థన పాపమగును అని చెప్పి ఆయన చెవులు మూసుకొనక ముందే దేవుని ఉపదేశమును విని గైకొని దేవుని యొద్ద సరిచేసుకోవాలి. సామెతలు ఇరవై ఎనిమిది పది. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు. యథార్థత, నీతి అనుసరించుచు దేవుని చిత్తానుసారముగా జీవించు ఆయన బిడ్డలపై దుష్టుడైన అపవాది అనేక తంత్రాలను ప్రయోగించుటకు తన అనుచరులను రేపుతాడు.
వారు యథార్థవంతులైన వారిపై నేరాలు మోపి దుర్మార్గమైన అపవిత్రపు చీకటి కార్యాలలో వారిని నేరస్తులుగా ఇరికించి బాధ పెడతారు. అయితే దేవుడు వారు తవ్విన గోతిలో వారిని కూలబడజేస్తాడు. కీర్తన ఏడు ఎనిమిది పది. యెహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చుము. యథార్థ హృదయాలను రక్షించు దేవుడే నా కేడెమును మోయివాడై ఉన్నాడు. యథార్థవంతులు దేవుని సహాయముతో అపవాది తంత్రాలను జయించి మేలైన దానిని స్వతంత్రించుకుంటారు. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. వంచకుడై ధనము సంపాదించిన వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. ధర్మశాస్త్రం వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును. ఖండితవాక్యం. సామెతలు ఇరవై ఎనిమిది ఏడు. ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు, తుంటరుల సహవాసం చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. Weekly quiz. Quiz జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని డాష్ స్థిరపరచబడును. ఏ అధికారము, బి అనధికారము, సి అపకారము, డి ఉపకారము. రెండు, డాష్ న్యాయమెట్టిదైనది గ్రహింపరు. ఏ మూఢులు, బి మూర్ఖులు, సి దుష్టులు, డి భ్రష్టులు. మూడు, తాను త్రవ్విన డాష్లో తానే పడును. ఏ గుంట, బి కుంట, సి గొయ్యి, డి గోతి. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.